ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో సర్కిల్ కార్యాలయంలో సిఐ కిరణ్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఇటీవల హుస్నాబాద్ పట్టణంలో జరుగుతున్న వరుస దొంగతనాల పట్ల ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని, ప్రతి దుకాణం ముందు మరియు కాలనీలో ఇళ్లలో సీసీ కెమెరాలు అమర్చుకోవాలని పిలుపునిచ్చారు. గతంలో నేరాలకు పాల్పడిన వారిని పిలిపించి కౌన్సిలింగ్ ఇస్తున్నామని, అతి త్వరలోనే దొంగలను పట్టుకుంటామని పేర్కొన్నారు. సైబర్ నేరగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఎవరికీ ఓటీపీలు చెప్పవద్దని ఆయన సూచించారు.
హుస్నాబాద్ పట్టణం మరియు హుస్నాబాద్ సర్కిల్ పరిధిలోని హుస్నాబాద్, అక్కన్నపేట, కోహెడ మండలాల్లో గత కొద్ది రోజుల కాంచి కొన్ని నేరాలు, ప్రాపర్టీ అఫెన్సెస్ జరుగుతూ ఉన్నాయి. వాటి దృష్ట్యా పోలీస్ శాఖ కఠినమైన నిర్ణయాలు తీసుకుంటా ఉంది. దీనిలో భాగంగా హుస్నాబాద్ పట్టణంలో అదేవిధంగా మండలాలలో పోలీస్ పెట్రోలింగ్ కూడా పెంచడం జరిగింది. ఈ బ్లూ కోట్ను కూడా అప్రమత్తం చేయడం జరిగింది. పాత నేరస్తులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ వివరాలు మొత్తం సేకరించి వాళ్ళ యొక్క మూవ్మెంట్ను అబ్జర్వ్ చేస్తున్నాం. వాళ్ళ మీద నిఘా పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా ఎవరైతే నేరాలకి పాల్పడడానికి అనుమానాస్పదంగా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ తిరుగుతున్నారో వాళ్ళ యొక్క వివరాలను మరి వాళ్ళ యొక్క అనుమానాస్పద మూవ్మెంట్ కూడా మా పోలీస్ శాఖకి ఇస్తే మేము వెంటనే వాళ్ళని కస్టడీ తీసుకుని విచారిస్తాం. మీ చుట్టుపక్కల ప్రాంతాలలో ప్రజలు తెలిసేది ఏంటంటే, మీ చుట్టుపక్కల ప్రాంతాలలో ఎవరైనా అనుమానాస్పదంగా రాత్రి కానీ పగలు కానీ కనబడితే వారి వివరాలు మాకు ఇవ్వండి. వాళ్ళ మీద మేము నిఘా ఉంచి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఎవరైనా మా వేరే బయట టూర్లకు కానీ ఎక్కువ ఎక్కువ రోజులు వెళ్ళే వాళ్ళు ఉన్నారనుకో, చుట్టూ ఇంటి పక్కల వాళ్ళకన్నా తెలియజేసి వెళ్ళండి. లేదంటే కన్సర్న్ పోలీస్ స్టేషన్ కూడా మేము ఊరు వెళ్తున్నాం, లాకేసి ఉంటుందని చెప్పేసి మా దృష్టి తీసుకొస్తాం. ఆ బ్లూ కోర్టులో కూడా ఆ ఏరియాలో పెట్రోలింగ్ పెట్టి ఆ ఇళ్లపైన నిఘా పెడతాం. అదేవిధంగా ముఖ్యంగా ప్రజలకు ఈ సందర్భంగా మేము కోరుకునేది అంటే సీసీ కెమెరాలు కూడా మేము అవేర్నెస్ కల్పిస్తా ఉన్నాం. సీసీ కెమెరాలను కూడా మీరు ఇళ్లలో పెట్టుకోవడం వల్ల ఈ దొంగతనాలు కానీ ఇతర నేరాలను కూడా నివారించే దానిలో భాగస్వాములు అవుతారు. పోలీసులకు కూడా సహకరించే వారు అవుతారు. మీరు సీసీ కెమెరాలు పెట్టగానే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వాటిని జియో ట్యాగింగ్ కూడా చేస్తాం పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి. సో మీకు ఫ్యూచర్లో కూడా మేము వాటిని ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటా ఉంటాం. ఈ సీసీ కెమెరాల గురించి ఎవరికైనా నాలెడ్జ్ లేకున్నా, ఎట్లా పెట్టుకోవాలో తెలియకుండా మాకు కన్సల్ట్ చేస్తే మేము వాళ్ళకు ప్రాపర్గా గైడ్ చేసి సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ముఖ్యంగా ఈ మధ్య కాలంలో హుస్నాబాద్ పట్టణంలో ట్రాఫిక్ విపరీతంగా పెరగడం జరిగింది. జన సంచారము, రద్దీ కూడా విపరీతంగా పెరుగుతూ ఉంది. ఫ్రైడే రోజు మార్కెట్ కూడా దానివల్ల కూడా ఎక్కువ రద్దీ అవుతుంది. ఆ రోడ్డు మీద ఉన్న షాప్ల వల్ల కూడా ఎక్కువ వెహికల్స్ అనేవి రోడ్డు మీదకి వచ్చేసి ప్రయాణికులకు, సామాన్య ప్రజలకు వాళ్ళ ఆటంకం కలుగుతూ ఉంది. దీని దృష్ట్యా మేము వ్యాపారస్తులను కానీ రోడ్డు మీద ఉన్న షాప్ వాళ్ళని కానీ అందరి మా పోలీస్ శాఖ తరఫున మేము ఒకటి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మీ షాప్ల ముందు మీరు పార్కింగ్ కానీ వెహికల్స్ కానీ ప్రాపర్గా పెట్టుకుంటే, ఒక్కొక్కరు అట్నే అనుకొని అందరి షాప్ల ముందు ప్రాపర్గా వెహికల్ పార్కింగ్ పెట్టుకుంటే ప్రజలు సహకరించిన వారు అవుతారు, పోలీసులకు సహకరించిన వారు అవుతారు. ఈ ఇప్పటివరకు చాలా రోజుల నుంచి బ్లూ కోడ్ కానీ మా ఎస్ఐ కానీ సిఐ గా మేము కానీ రోడ్డు భద్రత అవేర్నెస్ కూడా మేము చాలాసార్లు కల్పించడం జరుగుతూ ఉంది. వెహికల్ పార్కింగ్ లో విషయం కూడా ఎట్లాంటి ఇబ్బంది జరుగుతూ ఉంది అనేది కూడా మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అయినా కూడా చాలా మందిలో కొంత మార్పు కనబడడం లేదు. సో ఈ విధంగా మేము మళ్ళీ మీడియా ద్వారా ప్రజలకు మేము కోరుకునేది ఏంటంటే, వ్యాపారస్తులను వివిధ రోడ్లపై ఉన్న షాప్ వాళ్ళని మేము రిక్వెస్ట్ చేసేది అంటే, ఇప్పటికైనా మీరు రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి హుస్నాబాద్ పట్టణంలో మీరు షాప్ వాళ్ళు కొంచెం పార్కింగ్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ట్రాఫిక్ అంతరాయం కలిగకుండా చూసుకుంటే ప్రజల యొక్క జీవన విధానాన్ని కూడా ఎట్లాంటి ఇబ్బంది జరగకుండా ఉంటుంది. ఇంకొక ముఖ్య విషయం అంటే, ఈ మధ్య కాలంలో టెక్నాలజీ ఎక్కువ పెరిగింది కాబట్టి అంతకుముందు దొంగతనాలు ఇళ్లలో జరిగేది ఎక్కువ. ఇప్పుడు టెక్నాలజీ ద్వారా మనం యూజ్ చేసే బ్యాంక్ అకౌంట్ల నుంచి ఫ్రాడ్లు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. సో దీనిలో భాగంగా సైబర్ నేరాలను అరికట్టడం కోసం ప్రతి పొజిషన్ సైబర్ వారియర్స్ ని కూడా నియమించడం జరిగింది. సో మా ఎస్ఐలు కానీ మేము కానీ సైబర్ క్రైమ్ గురించి ప్రజలకు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయడం జరుగుతుంది. గౌరవ సిద్దిపేట కమిషనర్ గారు, కమిషనర్ మేడం గారు కూడా ఎప్పటికీ జరుగుతున్న కొత్త కొత్త అవేర్నెస్ అఫెన్స్లు ఏం జరుగుతున్నాయి, ఇట్లా నేరాలు ఏం జరుగుతున్నాయో వాటి గురించి ఎప్పటికప్పటికి ప్రజలకు అప్రమత్తం చేసుకుని చైతన్యం చేసే విధంగా మమ్మల్ని అందరినీ మోటివేట్ చేసి మీటింగ్ కండక్ట్ చేసే విధంగా ప్రోత్సహిస్తున్నారు. అదేవిధంగా నేరాల యొక్క ఏ విధంగా నేరాలు జరుగుతాయి అనేది ఎప్పటికీ పత్రికాముఖంగా కూడా వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. ఇకైనా మేము ప్రజలకు కోరుకునేది ఏంటంటే, ఉచితంగా ఏది మనకు రాదు, ఎవరు ఉచితమైన డబ్బులు ఇవ్వరు. మనకు ఫ్రీగా డబ్బులు కానీ లాటరీస్ కానీ ఎట్టి బస్సులో రావు. కొంతమంది మనం అప్లై చేయకుండా లాటరీ వచ్చిందని చెప్పేసి, మనం ఏదైనా వ్యాపారం చేయకుండా కూడా అందులో మీకు లాటరీ జరిగిందని, అందులో మీకు డబ్బులు వస్తున్నాయని చెప్పేసి, మనం బ్యాంక్ వెళ్ళకుండా మీ బ్యాంకులో 1,00,000 డిపాజిట్ చేస్తామని, కోట్లు డిపాజిట్ చేస్తామని చెప్పేసి ప్రజలను మభ్య పెట్టే విధంగా సైబర్ నేరగాళ్ళు ఫోన్ చేసి వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్, వాళ్ళ ఓటీపీలు అవన్నీ అడుగుతా ఉన్నారు. దయచేసి ఓటీపీస్ బ్యాంక్స్ కానీ ఎవ్వరు కానీ అడగరు. మీ ఓటీపీ, మీ అకౌంట్ డీటెయిల్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి సో ఎవ్వరు ఎట్లాంటి కాల్ చేసినా సైబర్ నేరస్తులు మీరు ఎట్టి దానికి స్పందించకండి. కన్సర్న్ పోలీస్ స్టేషన్ మాకు తెలియజేయండి. ఆ నెంబర్ ఇచ్చడం వాళ్ళని ట్యాగ్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. సో అట్లాంటి సైబర్ క్రైమ్ గురించి ఏమైనా జరిగినట్లయితే మీ నోటీస్కి వస్తే 1930 1930కు వెంటనే కంప్లైంట్ చేయండి. జస్ట్ 1 అవర్లో మీరు కంప్లైంట్ చేయగానే వాళ్ళు కేసు రిజిస్టర్ చేసి ఎవరైనా పోయిన అమౌంట్ను కూడా హోల్డ్ పెట్టే ఛాన్సెస్ ఉంది. కావున ప్రజలు సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.